Hi friends, welcome back to our channel Housewife Sweety Vlogs. తమ్నైల్లో చూసారు కదండి, gold biscuit కూడా gold loan ఎలా తీసుకోవచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, చూపిస్తానండి. ఓన్లీ వస్తువులనే గోల్డ్ లోన్ తీసుకుంటాము అంటారు అందరూ. బ్యాంక్ వాళ్ళు కూడా బిస్కెట్స్కి గోల్డ్ లోన్ ఇవ్వమమ్మా, ఓన్లీ వస్తువులకే గోల్డ్ లోన్ వస్తుంది అంటారు కదా. ఇప్పుడు రేటు కూడా విపరీతంగా ఉందండి. గోల్డ్ అయితే ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఉంది గ్రాము, ఎనభై వేల చిల్లర ఉంది అనమాట. గోల్డ్ అయితే విపరీతంగా పెరిగిపోయింది. మన అత్యవసరానికి మనము బిస్కెట్స్ కొనుక్కుంటాము, వస్తువులను పెట్టి మామూలుగా గోల్డ్ లోన్ తెచ్చుకొని ఆ అమౌంట్తో బిస్కెట్ కొని పెట్టుకుంటాము కదా. ఎమర్జెన్సీలో మనకు బిస్కెట్ అమ్మడం ఇష్టం లేదనుకోండి, అంత కష్టపడి కొన్నది ఇప్పుడు అమ్మాలంటే మనసుకు చాలా బాధ వేస్తుంది అనమాట. అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే, ఎమర్జెన్సీకి మనం ఏం చేయొచ్చు అంటే, ఆ గోల్డ్ బిస్కెట్ని మనము జస్ట్ రింగ్ లాగా చేసేస్తాం. ఆ గోల్డ్ బిస్కెట్ని మూసలో వేసేసామంటే రింగ్ తయారవుతుంది. మనము కడియంలాగా వేసుకుంటాం చూడండి హ్యాండ్కి, అలా రింగ్ వచ్చేస్తుంది అనమాట. అంటే మనం దాంట్లో ప్యూరిటీ ఏం కలపము, దాంట్లో మదుపు ఏం కలపము, నైన్ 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 ప్యూరిటీతోనే మనకు రింగ్ తయారవుతుంది. అలా రింగ్ తయారైనప్పుడు ఆ రింగ్ తీసుకెళ్ళి మనము గోల్డ్ లోన్లో పెడతాము. అలా రింగ్ తీసుకెళ్ళి పెట్టినప్పుడు ఆ రింగ్ ప్యూరిటీ అనేది నైన్ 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 ఉందన్నమాట. మనకు మామూలుగా నైంటీ టూనే ఉంటుంది కదా ఆర్నమెంట్, ఇది బిస్కెట్ కాబట్టి ప్యూరిటీ ఎక్కువ ఉండడం వల్ల నైన్ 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 ఉంటుంది. ఆ ప్యూరిటీ ఎక్కువ ఉండడం వల్ల మనకి నార్మల్ ఆర్నమెంట్ కంటే బిస్కెట్కి ఎక్కువ అమౌంట్ వస్తుందన్నమాట. మనకి ఇప్పుడు రేట్ ఎక్కువ ఉంది, ప్లస్ బిస్కెట్ కాబట్టి ప్యూరిటీ ఎక్కువ కాబట్టి నైన్ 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 ఉండడం వల్ల మనకు అమౌంట్ కూడా ఎక్కువ వస్తుందండి. దాదాపు ఇప్పుడు గ్రామ్కి గోల్డ్ లోన్కి వెళ్ళినా కూడా ఐదు వేల ఆరు వందలు, ఐదు వేల ఎనిమిది వందలు కూడా ఇస్తున్నారు. ఒకవేళ మీ దగ్గర భూమి ఉన్నట్లయితే పాస్బుక్ పెట్టారంటే క్రాప్ లోన్ కింద ఇంకొంచెం ఎక్కువే ఇస్తున్నారండి అమౌంట్. నార్మల్ లోన్ అయితే ఐదు వేల ఆరు వందలు అట్లా, క్రాప్ లోన్ కింద అయితే ఇంకొంచెం ఐదు వేల ఎనిమిది వందలు అట్లా ఒక రెండు వందలు ఎక్కువే వేసిస్తున్నారండి. ప్రతి బ్యాంక్లో కూడా బాగా అమౌంట్ ఇస్తున్నారు. అత్యవసరానికి మనము బిస్కెట్ని కూడా రింగ్ లాగా చేసి మన అవసరాన్ని బట్టి మనం అమౌంట్ తెచ్చుకోవచ్చండి, మన దగ్గర ఉన్న వెయిట్ని బట్టి. అలానే కాకోకుండా అంత రింగ్ చేసేస్తే మెల్ట్ అవుతుంది అలా అనుకున్న వాళ్ళైతే ఆ బిస్కెట్ మీద ఏం చేస్తామంటే ఒక రింగ్ బేస్ చేస్తాము. ఇప్పుడు మనము ముక్కుకు రింగ్ లాగా పోగు పెట్టుకుంటాం కదా, అలా బిస్కెట్కి రింగ్ వేస్తామన్నమాట. అలా రింగ్ వేయడం వల్ల అది కూడా వస్తువులాగా తయారైనట్లే కదా ఆ బిస్కెట్ అనేది. అలా కూడా చేసుకొని మనం గోల్డ్ లోన్ తీసుకోవచ్చు అనమాట. బిస్కెట్తో కూడా మనం గోల్డ్ లోన్ తెచ్చుకోలేము అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో తీసానండి. కొంతమంది మా ఫ్రెండ్స్ అడిగారు, బిస్కెట్ అయితే కొనుక్కొని బీరువాలో పెట్టుకుంటాం కదా, వస్తువు అయితే మనము పెళ్ళిళ్ళకు ఫంక్షన్స్కి వేసుకుంటాం కదా, బిస్కెట్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, మనం అమ్మడానికి కోసమే కొనుక్కొని పెట్టుకోవాలి, చూసి చూసి అమ్మలేం కదా, రేట్ పెరిగిపోతూ ఉంది, మళ్ళీ కొనాలంటే ఇబ్బంది కదా, కష్టం కదా అని అడిగారు. అందుకోసము మా ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే వాళ్ళ కోసమని నేను ఈ వీడియో చేశానండి. ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను. మా ఫ్రెండ్స్ కోసమే నేను ఈ వీడియోను ప్రిపేర్ చేశాను. మనం బిస్కెట్ని కూడా రింగ్ బేస్ లాగా చేసేసుకొని గోల్డ్ లోన్ తీసుకోవచ్చండి. మన బిస్కెట్ అనేది ఎక్కడికి వెళ్ళదు, ప్యూరిటీ అలాగే ఉంటుంది. ఆ ప్యూరిటీని బట్టి మనకు ఎక్కువ అమౌంట్ కూడా వస్తుందండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. Thanks for watching అండి.